బుర్రా రాకేష్ గారు పంచాయతీ సెక్రటరీ గారు నెల్లికుదురు మండలంలో కొనసాగుతున్నారు. వారికి హార్ట్ అటాక్ స్ట్రోకు అంటే ఆశ్చర్యకరంగా ఉంది. చాలా మంచి వ్యక్తి, బాధాకరం కూడా ఉన్నది. వాళ్ళ కుటుంబానికి వారి తీరని లోటు, వాళ్ళ అమ్మా నాన్నకైనా, వాళ్ళ భార్యకైనా, వాళ్ళ బాబు, చిన్న బాబు పాపం. అలాంటి స్ట్రోకులు వచ్చిన కార్యదర్శి ఇదే ఫస్ట్ నేను వినడము. ఆ సారు కూడా మంచి కార్యదర్శి, వర్కర్ కూడా. ఎక్కడ కలిసినా కూడా మేడం మేడం అనుకుంటా మాట్లాడేది, ఎవరితోనైనా అందరితో కలుపుగోలుతూ ఉండి ఆ పని కూడా బాగా వర్కర్గా మంచిగా పని చేసుకుంటూ ఆయన వీధులు నిర్వహించుకుంటూ ఆయనకు స్ట్రోక్ రావడం చాలా ఆశ్చర్యకరం, బాధాకరం. మాకు కూడా ఇలా చెప్పాలంటే కూడా చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఇక తప్పది పాపం. చచ్చిపోయిండు అంటే కూడా మేము నమ్మలేదు, మరణం అంటే కూడా అవునా అని అనుకున్నాము. మొన్న సుధాకర్ రావు ఎట్లా జరిగింది అంటే ఈయన కూడా ఇట్లనే మంచి వ్యక్తులకే సావు అన్నది తొందరగా ఉంటుందని ఇప్పుడే కొంచెం తెలుస్తుంది. అతి మంచితనం కూడా పనికిరాదని.
పెళ్లిగూడెం సెక్రటరీ రాకేష్ గారు హార్ట్ అటాక్తో చనిపోవడం చాలా విచారకరం. ఎందుకంటే మేము సర్పంచ్గా ఉన్నప్పుడు అందరు సెక్రటరీలతోని కలిసి మాట్లాడేది. ఆయన కూడా ప్రతి దాంట్లో ఈ విషయాలు ఉన్న సాధక బాధకాలన్నీ కూడా అతని ఇది చేసుకొని మంచి యాక్టివ్గా, అంటే ఒక 30 ఏండ్ల యువకుడు ఇట్లా హార్ట్ అటాక్తో చనిపోవటం చాలా విచారకరం వారికి, కుటుంబానికి. ఎందుకంటే చిన్న వయసులో చనిపోయింది కాబట్టి ప్రగాఢ సానుభూతిని.
ఎర్రబెల్లిగూడెం పంచాయతీ కార్యదర్శి అయినటువంటి శ్రీ బుర్రా రాకేష్ గౌడ్ గారు ఈరోజు ఉదయం పరమపదించిన తెలియపరచడానికి మొదటిగా చింతిస్తున్నాము. రాకేష్ మాతో పాటు నెల్లికుదురు మండలంలో 2019 ఏప్రిల్ 12న ఒక జూనియర్ పంచాయతీ సెక్రటరీగా జాయిన్ అయ్యి గత 4 సంవత్సరాల పీరియడ్లో ఎంతో కష్టపడి మా అందరికీ ఒక ఇన్స్పిరేషన్గా ఉంటూ ముందుండి ఎంతో కష్టపడి మాతో పాటు రెగ్యులర్ అయ్యాడు. కానీ రెగ్యులర్ అయిన తర్వాత అతను దాని పూర్తి ఫలాలు అనుభవించకుండానే ఇట్లాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. రాకేష్ గురించి చెప్పాలంటే రాకేష్ చాలా వర్కాలిక్ మైండెడ్, చాలా కష్టపడి పనిచేశాడు. గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఉత్తమ పంచాయతీ కార్యదర్శి అవార్డు కూడా అందుకున్నాడు. కానీ గవర్నమెంట్ నుంచి కానీ పై అధికారుల నుంచి కానీ తగిన సపోర్టు లేకపోవడం కూడా మాకు ఒక మైనస్ పాయింట్గా ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం దిగిపోయిన తర్వాత కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో మాకు సర్పంచులు లేకపోవడం వల్ల అదనపు పని ఒత్తిడి, స్పెషల్ ఆఫీసర్లు ఉండడము, ఇప్పుడు కొత్తగా స్పెషల్ వాటర్ డ్రైవ్ రావడము, ఆదర్శ కమిటీలు వేయడము, ఇట్లాంటి కాలంలో చేతుల్లో డబ్బులు లేకుండా పనిచేయాలనే ఒక ఒత్తిడి తయారైంది. నిన్న కూడా నిధులు లేవనే బాధతోని మాతో చర్చించడం జరిగింది. సరే ఎలాగైనా అడ్జస్ట్ చేసుకుంటాం అనుకున్నాం. కానీ ఇంతలో ఇటువంటి బాధాకరమైన విషయం జరుగుతుందని మేము ఊహించలేకపోయాం. సో పై అధికారులను మేము కోరుకునేది ఏంటంటే మాపై భారం తగ్గించండి, ఒక స్పెషల్గా అని కాకుండా సరైన జాబ్ చార్ట్ ఇప్పించండి, మేము చేయగలిగే పనులను మాకు అప్పగించండి, చేయలేని పనులను పెట్టకండి. అతనికి ఇప్పుడు ఒక బాబు కొత్తగా పెళ్ళైంది, 3 సంవత్సరాల బాబు. అతని ఫ్యామిలీ కండిషన్ కూడా అంత బాగా ఉన్నాయని మేము చెప్పుకోలేము. సో ఒక లైఫ్లో సెటిల్ అయ్యే టైంలో ఇలాంటి జరగడం, అతను లేకపోయినా ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి లోటును తీర్చలేము. కాబట్టి గవర్నమెంట్ నుంచి, అధికారుల నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు వాళ్ళ కుటుంబానికి కలిగించి వాళ్ళ కుటుంబానికి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా మా సమస్త నెల్లికుదురు పంచాయతీ కార్యదర్శిన ప్రభుత్వాన్ని, అధికారులను కోరుకుంటున్నాం.